జపించాలి, మన పిల్లలతో జపం చేయించాలి. దాని ద్వారా వారి మేధాశక్తి, వారి ఆలోచనలు, వారి వ్యవహారము అన్నిటిలో కూడా మార్పు వస్తుంది. అందుకనే గాయత్రి మంత్రాన్ని వరప్రదాయిని అని వేదంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి అటువంటి వేద మంత్రం, అటువంటి గాయత్రి మంత్రం, గురు మంత్రంతో ఈ రోజుటి యజ్ఞ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాము. అందరూ కలిసి అందరూ కలిసి ఒక్కసారి గాయత్రి మంత్రాన్ని శ్రద్ధతో, భక్తిగా, దాంట్లో నిమగ్నమై మంత్రోచ్చారణలో అందరూ కూడా కళ్ళు మూసుకోండి, నిటారుగా కూర్చోండి. ఒక్కసారి గాయత్రి మంత్రం చదువుదాము. మూడు సార్లు భగవంతుడి నిజనామమైనటువంటి ఓంకారము, ఓంకార ఉచ్చారణతో తర్వాత కార్యక్రమాన్ని మనం ప్రారంభిద్దాము. మూడు సార్లు
అత స్వస్తి వాచన పంచమంత్ర.
ఇంతకు ముందులాగానే మధ్యమ వేలు
మధ్య అనామిక రెండు వేళ్లతోని ఓం వాంగ్మాస్యేస్తు, ఓం నసోర్మే ప్రాణోస్తు, ఓం అక్షునోర్మే చక్షురస్తు, ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు, ఓం బాహువోర్మే బలమస్తు, ఓం.
కూడా విజయాన్ని ఆస్వాదిస్తూ విలాసాల్లో మునిగిపోయేసరికి మీలో ఉన్నటువంటి శక్తి క్షీణించుకుపోయినది. ఇంతకు ముందు మీరు యజ్ఞాన్ని నిర్వహిస్తూ, యజ్ఞం చేస్తూ శక్తివంతులుగా ఉండేవారు, తేజోవంతులుగా ఉండేవారు, బలప్రదంగా ఉండేవారు. మీరు విలాసాల్లో మునిగిపోయేసరికి ఆ యజ్ఞ తేజస్సు నుంచి మీరు దూరం అయిపోయారు. అందుకని మీరు ఓడిపోయారు. ఇక్కడి నుంచి మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు యజ్ఞం చేయటం మొదలు పెట్టండి. మరి యజ్ఞం చేయాలంటే స్థలం కావాలి కదా. అంతా కూడా అసురుల రాజ్యం అయిపోయింది. దేవతలు అసురుల వద్దకు వెళ్ళి, అయ్యా మాకు కొంచెం స్థలం ప్రసాదించండి, కొంచెం స్థానాన్ని ప్రసాదించండి. దేనికంటే యజ్ఞం చేసుకోవడానికి. మరి అసురులు కొంచెం స్థానమే కదా ఇచ్చేద్దాం అనుకుంటూ ఇస్తారు. ఇచ్చిన తర్వాత యజ్ఞం చేయటం మొదలు పెడితే, యజ్ఞం చేయటం వాళ్ళు ప్రారంభించారు. దేవతలు యజ్ఞం చేయటం ప్రారంభించక వారిలో ఇంతకు ముందు ఉండేటటువంటి శక్తి వారిలో క్రమక్రమంగా వికసించటం మొదలైంది. ఇంతకు ముందు లాగానే వారు బలప్రదంగా మారారు, తేజోవంతంగా మారారు. ఈ విధంగా వారు కొన్ని రోజుల తర్వాత సంపూర్ణ శక్తివంతులైన తర్వాత అసురులను మళ్ళీ ఓడించగలిగారు. ఇది సాధారణంగా ఆ, ఉపనిషత్తులో ఉన్నటువంటి ఒక చిన్న కథ. కానీ దీని మాధ్యమంగా మనం ఏం తెలుసుకుంటున్నాము? దేవతలు ఏ విధంగానైతే శక్తివంతులయ్యారో, దేవతలు ఏ విధంగానైతే తేజోవంతులయ్యారో, అదే విధంగా మనం కూడా ఈ యజ్ఞము చేస్తూ ఉండగా మనం కూడా శక్తివంతులం అవుతాము. ఆత్మబలము మనకు యజ్ఞము మనకు ప్రసాదిస్తుంది. అందుకని ప్రతి ఒక్కరు కూడా తేజోవంతులుగా శక్తి సామర్థ్యం శక్తి సామర్థ్యాలు మన ఇంట్లో ఉండేటటువంటి ఆ, దరిద్రము లేకపోతే ఆ దుర్ ఆలోచనలు ఇవన్నీ కూడా తొలగిపోవాలి. మన పిల్లలు సంస్కారవంతులు కావాలి. మన కుటుంబం శాంతిప్రదంగా ఉండాలనుకుంటే ఈ దేవయజ్ఞాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చేయాలి. అంతటి అంతటి దేవయజ్ఞాన్ని, మహిమాన్వితమైనటువంటి దేవయజ్ఞాన్ని మనము దీప దీప ప్రజ్వలన ద్వారా మనము ప్రారంభించుకోబోతున్నాము. శ్రద్ధయాగ్ని సమిధ్యతే శ్రద్ధయా హూయతే హవిః శ్రద్ధాం భగస్య మూర్ధని వచసా వేదయామసి. తర్వాత
భూర్భువస్వద్యౌరివ
భూమ్నా పృథివీ భవరిమ్నా తస్యాస్తే పృథివీ దేవయజని పృష్ఠే అగ్నిమన్నాదమన్నా ధ్యాయాదధే. అందరూ కలిసి యజ్ఞకుండంలో అగ్నిని స్థాపించండి.
వర్ధస్వ చేత్రవర్ధయ ఆస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేనాన్నాదేన సమేధయా స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. సేనాన్నాదేన సమేధయా స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః. ఓం సజోర్దేవేన సవిత్రా సజోరుషసేంద్రవత్యా జుషాణా సూర్యో వేతుః స్వాహా.
ఓం సవిత్రే ఇదం నమః. ఓం
భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ స్వాహా.
బ్రవీమి తచ్చరేయం తేన నిత్యాసమిదమహమంతుతా సత్యముపైమి స్వాహా. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం వ్రతపతే వ్రతం చరిష్యామి తత్తే ప్రబ్రవీమి తచ్చకేయం.
పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. స్వాహా. ఇదం పరిపూర్ణాయ పరబ్రహ్మణే దన్న మమ. ఓం సర్వం
పూర్ణమదం పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. స్వాహా. ఇదం పూర్ణాయ ఇదం నమమ.
ఆన్లైన్ క్లాసెస్ పెడతాం సార్, మిమ్మల్ని అందరినీ తయారు చేస్తాము. మీరు చెప్పండి క్లాసులు.
యజ్ఞ కార్యక్రమం అయిపోయింది, సమాప్తమైంది. ఇప్పుడు.